మంత్రులకు ఒక బిగ్ షాక్ ఇవ్వబోతున్నారా Chandrababu నాయుడు గారు? ప్రస్తుతం తెలుగుదేశం పార్టీలో కూటమి సర్కార్లో మొత్తం ఒక రహస్య సర్వే నడుస్తుందట. ఎప్పటికప్పుడు మంత్రుల పనితీరు మీద ఈ సర్వే రిపోర్టులను తెప్పించుకుంటున్నారట ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు. అంటే బాబు గారి ప్రభుత్వ పరిపాలనకు సంబంధించి ఎప్పుడు ఒక విలక్షణత అయితే కనిపిస్తుంది. అలాగే మంత్రులకు పూర్తి స్వేచ్ఛనిస్తూనే వారిపై డేగలా ఆయన నిఘా వేస్తూ ఉంటారు. మంత్రుల పనితీరు మీద ఎప్పటికప్పుడు రిపోర్టులు తెచ్చుకుంటూ ఇంకా మెరుగైన ఫలితాలను ఆశిస్తూ ఉంటారు Chandrababu నాయుడు గారు. ఇప్పుడు అదే జరుగుతోంది. కొన్ని సర్వే సంస్థలతో సర్వేలు చేయించడంతో పాటు ఇంటెలిజెన్స్ పార్టీల వర్గాల ద్వారా కూడా సమాచారం తెప్పించుకుంటున్నారు. అన్ని నివేదికలను బేరీజు వేసుకుని ప్రభుత్వం మీద ఒక అంచనా కూడా వేస్తూ ఉంటారు. ఈ క్రమంలోనే తనతో కలిసి పనిచేయడంలో వెనకబడే మంత్రులు, ఎమ్మెల్యేలను ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తుంటారు బాబు గారు. ఇప్పుడు ఏడు నెలలు అవుతోంది అధికారంలోకి వచ్చి పార్టీ. Chandrababu గత ప్రభుత్వాలకు ప్రస్తుతానికి ఎంతో వ్యత్యాసం ఉంది అనేది ఎండలు లేనట్టు ఒక రికార్డు మెజార్టీతో గెలిచిన నేపథ్యంలో ఇప్పుడు రాష్ట్రాన్ని గాడిలో పెట్టేలా సమర్థవంతంగా పనిచేయాలి. ఆయన పనిచేయాలంటే మంత్రులందరూ కూడా సహకరించాలి. ఇప్పుడు అదే చర్చ. ఈ నేపథ్యంలోనే మంత్రులు వారి శాఖల్లో పురోగతి ఎలా ఉంది అనే విషయాన్ని కూడా కూలంకషంగా తెలుసుకోవాలని చెప్పి కోరుతున్నారట. ఇందుకోసం జూలై నుంచి డిసెంబర్ మధ్య శాఖల వారీగా చేపట్టిన పనులు, అలాగే దానివల్ల చేకూరిన ప్రయోజనం, దాని ద్వారా నివేదికలు కూడా తెప్పించుకోవాలని నిర్ణయించుకున్నారు. వీటి ద్వారా ఆయా శాఖల పనితీరుపై ఒక అంచనాకు రావాలని, ఇంకా లక్ష్యాలకు అనుగుణంగా పనిచేయలేకపోతున్న వారికి మరోసారి చెప్పి కూడా చూడాలి అని చెప్పి ముఖ్యమంత్రి ఆలోచిస్తున్నారట. ఏది ఏమైనా త్వరలో అయితే దీనికి సంబంధించి ఒక యాక్షన్కి రియాక్షన్ ఉండబోతోంది అనేది మంత్రులు, ఎమ్మెల్యేలు తమ పనితీరులో మెరుగుపరుచుకోవడంలో ప్రత్యేక శ్రద్ధ గనక చూపించకపోతే ఖచ్చితంగా దానికి తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. వేచి చూద్దాం.